ఈరోజు మా వీధిలో వినాయకుని విగ్రహానికి నిమజ్జనం అండి. పురుషోత్తపట్నం అనే గ్రామంలో ఒక వెయ్యి మంది, వెయ్యి గడపలు ఉంటాయండి. ఓన్లీ కాపులవే ఉంటాయి. కాపులవి వెయ్యి గడపలు ఉంటాయండి ఈ ఊర్లో. అందరూ ఏకతాటి మీద ఉంటారు, ఒకటే మాట మీద. పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం అందరికీ. అందరూ పవన్ కళ్యాణ్తో సమానంగా పవన్ కళ్యాణ్ని దేవుళ్ళ భావిస్తారు. ఈ ఊర్లో చిరంజీవి అన్న పవన్ కళ్యాణ్ అన్న కోస్తే రక్తం వచ్చింది, అలాంటి ఊరు ఇది. ఇక్కడ వెయ్యి గడపలు ఉంటాయి కాపులు. వీళ్ళందరూ కలిపి ఒకేసారి ఒక నలభై విగ్రహాలు పెడతారు ఈ ఊర్లో. ఈ ఊర్లో నిమజ్జనం ఎలా ఉంటుందంటే, మనకి హైదరాబాద్లో ఒకేసారి గణేషుని నిమజ్జనం జరుపుతారు చూశారు కదా, ఆ విధంగా ఉంటుంది నిమజ్జనం అనేది. ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులకి ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఐదు రోజులకి వినాయక నిమజ్జనం చేస్తారు. అసలు ఆ రోజు ఎక్కడ అమెరికాలో ఉన్నోళ్ళు కానీ, ఎక్కడెక్కడ ఉద్యోగాల్లో ఉన్నోళ్ళు కానీ అందరూ సెలవు పెడతారు. సెలవు పెట్టి కంపల్సరిగా చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు గులాబీ, అసలు తారతమ్యాలు లేకుండా. చూడండి నేను ఎలా ఉన్నానో, నా మీద కూడా కొట్టారు రంగు మా వరుసైన వాళ్ళు. చూడండి ఇప్పుడు కూడా కొట్టాడు వాడు. అంత ఆనందంగా ఆహ్లాదకరంగా గడుపుతామండి. మాలో ఎలాంటి కోపతాపాలు అనేవి ఉండవు. ఎన్ని గొడవలు ఎన్ని ఉన్నా ఆ రోజు అందరం కలుస్తాము, అందరం ఆనందంగా గడుపుతాము. చూడండి మా వీధిలోని ఆడవాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉంటుందండి ఈ పండగ. అందరినీ కలుపుతాడు వినాయకుడు. గొడవలు తెచ్చేది ఆయనే, కలిపేది ఆయనే. ఈరోజు నిమజ్జన కార్యక్రమం అండి. ఇప్పుడు ఇది వీధిలోది. అసలు నిమజ్జనం మీకు చూపిస్తాను, ఈ వీడియోలోనే ఉంటుంది. వీడియో చివరికంటా చూడండి. ఆ నిమజ్జనం అనేది ఎలా ఉంటుందో మీకు ఒళ్ళు గగ్గురు పొడిచిద్ది అనమాట. మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి, అలా ఉంటుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు అనేవాళ్ళు మొత్తం ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు, అంత ఆహ్లాదకరంగా ఉంటుంది ఇది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ వస్తారండి. మా వాళ్ళు ఆర్మీలో ఉన్నోళ్ళు కానీ, అమెరికాలో ఉన్నోళ్ళు కానీ అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ వినాయక చవితి ఎప్పుడుందా అని క్యాలెండర్లో నోట్ నోట్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఇది మా వీధిలోని వినాయకుడు. మొన్న మీకు డ్యాన్స్ బేబీ డ్యా మీకు ముగ్గుల పోటీలప్పుడు చూపించాను. ఇప్పుడు చూడండి జనసేన జెండా పెట్టారు ట్రాక్టర్కి. ఇక నిమజ్జనానికి బయలుదేరుతుంది. వీధిలోని అందరూ వారు పోయడం, కొబ్బరికాయలు కొట్టడం, వినాయకుడిని సాగనంపుతున్నారు. కానీ మాకు ఏదో ఫీలింగ్ అండి, ఐదు రోజులు ఆయన్ని అంతగా కొలుచుకున్నాం, ఈరోజు మా నుంచి దూరం అయిపోతున్నాడే అని బాధ. చూడండి మా వీధిలోని టీనేజర్స్ ఆ తప్పెట్ల సౌండ్లకి నృత్యాలు చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారు. సిగ్గు మామూలుగా బిడియం అనేది లేకుండా అందరం కలిసిమెలిసి పార్టిసిపేట్ చేస్తాం ఈ కార్యక్రమాల్లో. చూడండి ఎలా చేస్తున్నారు అమ్మాయిలు, టీనేజర్స్.
ఆ తప్పెట్ల సౌండ్లకి. మీకు అవన్నీ చూపించాలంటే ఏంటంటే మాకు వచ్చేసేటప్పుడు కాపీ రైట్స్ అనేది అంటున్నారండి. అందువల్ల మీకు ఆ సౌండ్స్ ఆ మోతలు వినిపించలేకపోతున్నాం. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అండి ఇది. వీధిలో నుంచి బయటకు తీసుకెళ్తున్నాం విగ్రహాన్ని. బయట ఆ నలభై విగ్రహాలతో కలిపిన ర్యాలీ ఒకటి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేము, అది మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు మనం బయట ర్యాలీలోకి వచ్చేసాం. చూడండి, అందరూ నల్ల షర్టులు ధరించారు జనసేన అని. మా ఊరి శాసనసభ్యుడు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ఫస్ట్ విగ్రహాన్ని, ఆయన మా గ్రామదేవుడు, ఆ వినాయకుడు మా ఊరి గ్రామదేవుడు ఆయన ఫస్ట్ ఆ గుడికి సంబంధించిన విగ్రహం అది. దాని మీద పుల్లారావు గారు ట్రాక్టర్ నడుపుతున్నారు. ఫస్ట్ ప్రారంభించారు ఇక నిమజ్జన కార్యక్రమాన్ని. చూడండి, జనసేన జెండాలు రెపరెపలాడుతున్నాయి. ఊరంతా కలిసి ఉంటుందండి. కనీసం దీంట్లోకి వచ్చేటప్పటికి మినిమం వచ్చేసేప్పుడు రెండు మూడు వేల మంది పార్టిసిపేట్ చేస్తారండి ఊరు సభ్యులందరూ. చెప్పాను కదా ఇందాక నేను, ఎక్కడెక్కడి నుంచి సాఫ్ట్వేర్లు అందరూ ఉద్యోగాలు సెలవులు పెట్టుకొని క్యాలెండర్లో నోట్ చేసుకొని ఈ సంబరంలో పార్టిసిపేట్ చేయడానికి గుర్తు పెట్టుకునల్లా వస్తారండి. చూడండి ఎలా ఉందో. ఈరోజు నాకైతే ప్రతి సంవత్సరం జరుగుతుంటుందండి. అప్పుడు నాకు ఛానల్ లేదు, ఈరోజు ఛానల్ ఉంది కాబట్టి నేను ఒకసారి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. మీరు కూడా కొంతలో కొంత మా సబ్స్క్రైబర్స్ చూస్తారని. చూడండి మా ఊరి వినాయకుళ్ళు ఎట్లా ఉన్నాయో. ఈ వాతావరణం చూస్తే మనకి హైదరాబాద్ పాత బస్సీ అంటారు చూడండి, అలా అది గుర్తుకొచ్చింది మనకి. నలభై విగ్రహాలు, ఊరు మొత్తం మీద నలభై విగ్రహాలు పెట్టారు. పోలీసు వారు కూడా సెక్యూరిటీగా ఉంటారు. చూడండి, పోలీసు వారు కూడా ఉన్నారు. ఊరంతా ఏకమై ఉంటుందండి ఒకే తాటి మీద. ఎన్ని గొడవలు ఎన్ని ఉన్నా కానీ మాకు అందరం ఒక తాటి మీద ఉంటాము ఈ పండగ వచ్చేటప్పటికి. ఇది ఒకటి. మళ్ళీ మా ఊళ్ళో మహాశివరాత్రి జరిగిద్దండి. ఊరు మొత్తం మీద పది ప్రభలు కడతాము కోటప్పకొండకి. అన్ని ఊర్ల నుంచి ఒక్కొక్క ప్రభ వస్తే మా ఊరు నుంచి పది ప్రభలు తీసుకొని వస్తాం. చూడండి వరుసగా వినాయకులు ఎట్లా ఉన్నారు, అన్ని ప్రభల మీద జనసేన జెండాలే. ఇది ఒకటి గుర్తుండి. ఇది విడదల రజనీ ఉంది కదా, మన వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యురాలు, ఆమె అత్తగారి నియోజకవర్గం అండి ఇది, ఆ ఊరండి ఇది. మీకు క్లారిటీగా తెలియాలంటే చూడండి ఎట్లా ఉందో ఆ ఊరి వైఎస్ఆర్సీపీ అనేది ఏం లేదు, అన్నీ జనసేన జెండాలే. చూడండి ఎలా ఉన్నాయో విగ్రహాలు. ఈ పండగ వాతావరణాన్ని చూస్తే అసలు చూడముచ్చటగా ఉంటుందండి. మన రోమాలు నిక్కబొడుచుకుంటే అదే మీరు దగ్గరగా ఉండి చూస్తే అలా ఉంటుంది ఈ వాతావరణం. చూడండి ఒక తుఫాను వాతావరణం లాగా వస్తుంది.
చూడండి ఎలా ఉందో. ఇంకా మీకు దగ్గరగా బాగా క్లారిటీగా చూపించడానికి ఏంటంటే, నాకు ఎడమ కాలు అప్పుడు చెప్పాను, ఒకసారి వీడియోలో చెప్పాను మీకు, యాక్సిడెంట్ అయిన కాలు నాది. కొద్దిగా వాళ్ళతో పరిగెత్తలేను, వాళ్ళతో చేయలేను. నేను డ్రోన్లు పెట్టి చూపించే అంత కెపాసిటీ కూడా కాదండి. నేను మధ్యతరగతి కుటుంబీకుడిని. అందరిలాగా డ్రోన్లు పెట్టి లేపి వీడియోలు ఫ్యూచర్లో చూపించగలుగుతానేమో, ఆ భగవంతుడి దయ, మీ అందరి సహాయ సహకారాలతో అంత దూరం వెళ్తానేమో. మీ అందరి సహాయ సహకారాలు అంటే మీకు శివరాత్రి, మహాశివరాత్రి ప్రభలు కట్టడం, ప్రభలను లేపడం, ప్రభలు మహా కోటప్పకొండలో ఎలా జరుగుతుంది అనేది కూడా చూపిస్తానండి నేను. చూడండి, అందరూ జనసేన కండువాలు వేసుకున్నారు, అందరూ జెండాలు పెట్టుకున్నారు. ఈ ఊరు ఎప్పుడు జనసేనకి, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి ఎప్పుడు తోడు నీడగా ఉంటుందండి. ఈ ఊర్లో వెయ్యి కుటుంబాలు ఉంటాయి, అన్నీ కాపు కుటుంబాలే, వెయ్యి గడపలు ఉంటాయి. చిరంజీవి అంటే ప్రాణం మాకు, పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ప్రాణం. అందుకే మేము ఎన్ని గొడవలున్నా ఏదున్నా మహాశివరాత్రి ప్రభల మీద కూడా జనసేన జెండాలు పెడతాం మేము. గవర్నమెంట్ వారు ఎన్నికల కోడ్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అన్నా కూడా మేము మా ప్రభల మీద జనసేన జెండాలు పెడతాం. మేము అంత ధీటుగా ఎదురు తిరుగుతాం. మాకు అంత అభిమానం అండి పవన్ కళ్యాణ్ గారన్నా చిరంజీవి గారన్నా. వాళ్ళకు కూడా తెలుసు పురుషోత్తపట్నం అంటే ఏందనేది, చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. వాళ్ళు ఎప్పుడు మాకు వెన్నుదన్నుగా ఉంటారండి. చూడండి మా వినాయకులు ఎలా ఉన్నారో, నలభై వినాయకులండి ఒకే ఊరు నుంచి. మన రాష్ట్రం మొత్తం మీద ఏ జిల్లాలో ఆ విధంగా కలిసి ర్యాలీగా చేయరండి. కానీ పురుషోత్తపట్నం అనే గ్రామంలో నలభై వినాయకులు ఒకే సీరియల్లో పెట్టుకొని ఒకే విధంగా ఏకతాటి మీద చిలకలూరిపేట మొత్తం ఒక ర్యాలీలాగా డీజే పెట్టుకొని ఆనందాలతో గడుపుతుంటారండి. అసలు అది చెప్పడానికి మాటలు చాలవండి. ఒకసారి మీరు చూడాలనుకుంటే ఎవరైనా దగ్గరలో ఉంటే ఒక్కసారి వినాయక చవితి అయిపోయిన ఐదో రోజు కనుక వస్తే మీరు ఒక్కసారి చూడగలుగుతారు. అసలు ఆ నిమజ్జనం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా చేస్తారు, ఎంత ఆనందంగా ఉంటారు. పవన్ కళ్యాణ్ అభిమానులు మొత్తం వచ్చి చూస్తారండి మా దగ్గరికి. ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళు. మహాశివరాత్రి రోజు కూడా అంతేనండి, చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనేవాళ్ళు మొత్తం పురుషోత్తపట్నం ప్రభల దగ్గరే ఉంటారండి. అంత అభిమానం. పురుషోత్తపట్నం అంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్, అంతకుమించి రెండోది ఉండేది ఉండదండి. చూడండి ఎంత ఆనందంతో గడుపుతున్నారో వాళ్ళు. డీజే ముందు జనసేన జెండాలు పెట్టుకొని ఎగురుతున్నారు. అసలు కోలాహలంగా ఉంటుందండి. చెప్పడానికి మళ్ళీ చెప్తున్నాను, మాటలు చాలవు, చెప్తుంటేనే రోమాలు నెక్కబడుచుకుంటున్నాయి.
అందరూ అంత సరదాగా ఉంటారండి. ఈరోజు ఆదివారం అయింది, ఇంకా బాగా ఆనందదాయకంగా ఉందండి. దీంట్లో పార్టిసిపేట్ చేయటం ప్రతి సంవత్సరం నేను పార్టిసిపేట్ చేస్తానండి. లాస్ట్ ఇయర్ ఏంటంటే మా నాన్నగారు ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఆ సంవత్సరం ఒక్కటే మిస్ అయ్యాను. కానీ ఈ సంవత్సరం మాత్రం పార్టిసిపేట్ చేశాను వినాయకుడి దయ వల్ల. చూడండి ఎలా ఉందో. ఈ మధ్య ఏదో ఒకటి కొత్తగా నేర్చుకున్నారండి. హిట్ బాటిల్ కొనుక్కొస్తున్నారు జనం, కుర్రోళ్ళు. హిట్ బాటిల్ కొనుక్కొచ్చి మన ఇళ్లలో దోమలకి ఎల్లకి అటు చెట్టు చదివి చల్లే హిట్టుని తీసుకొచ్చి ఆ హిట్టుకి స్ప్రే చేసి దానికి నిప్పు వెలిగిస్తున్నారు. చూడండి ఎట్టా వెలిగించాడు ఇందాక ఒకడు. ఇది కనిపెట్టారండి. పొద్దున్న నేను షాప్లో చూశాను. ఏడగర హిట్ బాటిల్ అంటే వినాయక చవితి నిమజ్జనానికి అన్నా అన్నారు. ఎలా వాడతారా అంటే ఇప్పుడు చూపించాను కదా, ఆ విధంగా వాడుతున్నారు. అలా కూడా వాడతారని నాకు ఇప్పుడు వరకు తెలియదు. చూడండి ఎలా ఉన్నాయో వినాయకులు. హైదరాబాద్ను తలపిస్తుందండి. మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rudra Telugu cooking travel.